ఉన్నాయి బిజినెస్లు?
వ్యాపారం ఏం లేవన్నా. నేనైతే హోటల్ మేనేజ్మెంట్ చదువుకున్నా.
హోటల్ మేనేజ్మెంట్ చేసావు.
హెల్త్ ఇష్యూ వచ్చింది. ఆరోగ్యశ్రీ అప్పుడు నాకు ఏమి వర్తించలేదు. వర్తించక క్యాష్ పెట్టుకుని ట్రీట్మెంట్ చేసుకుని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నా. ఒక 5 లక్షలు ఖర్చు పెడితే 2 లక్షలు వచ్చినాయి. మా ఫాదర్ హ్యాండిక్యాప్డ్. సో నేను కుటుంబానికి ఆధారంగా ఉండాలని చెప్పి రోడ్డు మీదకి వచ్చి నిలబడి వ్యాపారం చేసుకున్నాను.
ఈ వ్యాపారం చేసుకుంటున్నావు.
ఈ వ్యాపారం కూడా అంతేం లేదు. ఒకళ్ళకి 10 మంది చేస్తున్నారు ఒక వ్యాపారానికి.
ఇప్పుడు నీ కుటుంబం అంతా దీని మీద ఆధారపడి ఉంది.
దీని మీద ఆధారపడి ఉంది.
నువ్వు హోటల్ మేనేజ్మెంట్ చేస్తావు. మరి ఏంటి, ఎలా అనిపిస్తుంది పరిపాలన, ఎలా ఉంది జగన్?
నేనైతే పోయినసారి వైఎస్ఆర్సీపీకి వేసా, ఈసారి అయితే వేయను. అది ఫ్యాక్ట్.
ఎందుకంటే అసలు ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు.
ఉద్యోగాలు లేదు. ఇప్పుడు అంత చదువు చదువుకుని నేను రోడ్డు మీద కొబ్బరి బొండాలు స్టేజ్కి వచ్చానంటే సో మరి మీరే అర్థం చేసుకోవాలి.
అవును.
2 సంవత్సరాలు కరోనా, అప్పుడు మా ఫ్యామిలీ మొత్తం ఎలా తిని బతకాలి? ఎవడో ఒకడు కష్టపడాలి, ఒకడన్నా బయటకు వచ్చి నేనే వచ్చా చదువుకుని వదిలేసుకుని. సో నాకైతే పరిపాలన నచ్చలా. అక్కడ ఉండేవాళ్ళం కాస్త ఇక్కడికి వచ్చాం. అప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి ఈ డ్రైనేజ్ అలాగే ఉంది తప్ప ఏ వర్క్ అయితే జరగలేదు. సో ఎవరికాళ్ళు ఎవరు వచ్చినా, పొలిటీషియన్ వచ్చినా లేకపోతే కమిషనర్ వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ దగ్గరికి మేము చేతులు కట్టుకుని నుంచుని మాకు ఇది చేసి పెట్టండి ఇది చేసి పెట్టండి అన్న డబ్బులు ఇచ్చే వాళ్ళకైతే చేస్తున్నారు తప్ప ఎవరికైతే పాజిటివ్గా రియాక్షన్ లేదు. అది
అంటే ఈసారి మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
నేనైతే బోడే ప్రసాద్ గారికి వేస్తాను, బాబు గారికి వేస్తాను, అంతే.
టీడీపీ వస్తే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిలో కలవబట్టే నాకు కొంచెం పాజిటివ్గా ఉంది.
ఓకే.
ఎందుకంటే యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది పవన్ కళ్యాణ్ గారు.
అవును,
సో అటు ఇటుగా టీడీపీ వస్తుంది అనుకుంటున్నాను.
ఆయనకు బలంగా నిలబడతారు, మీ యువత తరపున పోరాడతారని ఆయన సపోర్ట్ చేస్తున్నారు కదా.
అవును అవును, అంటే తెలుసు కదా యూత్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసు. సో ఇప్పుడు ఈయన చేస్తున్నాడు, ఎవరికి వస్తుంది ఎవరికి రావట్లేదు తెలియదు, ఏ పథకం ఎవరికి వస్తుందో తెలియదు. అందినోడికి అందుతుంది, లేనోడికి మొండి చెయ్య. అది
పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంది ఆయన రాజకీయం? ఇప్పుడు కొత్తగా వచ్చారు ఆయన, కొంతమందికి కౌలు రైతులకు కూడా ఆయన సొంత డబ్బులు ఇస్తున్నాడు, ఎలా అనిపిస్తుంది?
అవును, నేను చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినా కూడా అలా నిలబడ్డారు. ఎందుకు? ఏదో చేయాలనే కదా. ఇప్పుడు నేను నా ఫ్యామిలీ దీని మీద నిలబడింది అంటే నేను నిలబడాలి కాబట్టి నిలబడ్డా. ఆయనకేం సంబంధం? సినిమాలు చేసుకుంటే డబ్బులు వస్తాయి కదా.
అవును
ఇప్పుడు ఏదైనా చేయాలనే వచ్చాడు. ఒకసారి ఇద్దాం, అవకాశం ఇద్దాం, తప్పే ఉంది. ఇప్పుడు జగన్ గారికి ఇచ్చాం, అంతకుముందు వాళ్ళకి ఇచ్చాం, వీళ్ళకి ఇచ్చాం, అలాగే ఒక అవకాశం ఇద్దాం, ఏముంది. తర్వాత నచ్చపోతే మళ్ళీ మార్చుకునే అవకాశం కూడా మన చేతిలో ఉంటుంది కదా.
అవును,
నాకైతే ఆ ఒపీనియన్ ఉంది
పవన్ కళ్యాణ్ గారు వస్తే బాగుంటది, చంద్రబాబు గారు వస్తే బాగుంటది. అంటే ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు పెరుగుతాయి అని.
అంతే. వీళ్ళిద్దరి మీద వ్యాపారము పెరుగుద్ది అండ్ కొంచెం రౌడీజం కూడా ఎక్కువ ఉంది అందిన దగ్గరే. అదే కదా, ఇప్పుడు నేను ఇలా వచ్చాను, అంతకుముందు నాకు బడ్డీ కొట్టు ఉండేది, ఆ బడ్డీ కొట్టు మీద బతికేవాడిని.
అవును.
ఇప్పుడు వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి అది కదపాలి ఇది కదపాలి అని చెప్పి ఆఖరి కొబ్బరి బొండాల స్టేజ్కి వచ్చాను. అది
సో ఈసారి ఎవరికేద్దాం, అసలు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటాం? కరెక్ట్, చంద్రబాబు.
బాబు గారు.
బాగానే ఉందమ్మా. వ్యాపారాలు ఎలా నడుస్తున్నాయి?
వ్యాపారాలు ఏమంత అంత ఏం లేవండి. ఏదో ఇక్కడ ఉన్న మట్టి అక్కడ అమ్ముకుంటున్నామని.
ఏమన్నా పథకాలు వస్తున్నాయా? కొన్ని పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా గవర్నమెంట్, ఏమీ రావట్లేదు.
మాకు ఏ పథకాలు లేవండి.
పెన్షన్లు?
ఆయన వేసిన డబ్బులు ఒక్కటే కానీ మాకు అంత మించి ఏమీ లేవు.
ఆ,
ఏది జగన్ 15,000 కాపు నేస్తం అయ్యే కానీ ఏ పథకాలు లేవు.
అవును. ఉమ్.
అంత మించి ఏం లేవు.
ఏ
వ్యాపారం ఇచ్చిగా ఓ 10,000 ఇచ్చారు అంతే,
ఉమ్. అంతేగాని ఇంకేం ఇవ్వట్లేదు.
ఏమి లేదు.
మరి ఎలా అనిపిస్తుంది పరిపాలన, ఎలా అనిపించింది జగన్ పరిపాలన?
అవన్నీ నాకు తెలియదు సార్, ఎందుకంటే మనం వాటిలో దూరము, అది తెలియదు.
ఉమ్,
మనం పని చేసుకున్నామా లేదా, తిన్నామా లేదా, ఏ రాజకీయంలోకి వెళ్ళి వాళ్ళే కానీ మా వరకు రాదు, మాకు తెలియదు, మా కష్టం మాకు తప్పదు.
ఉమ్.
నన్ను ఎవరిని అడిగినా అదే మాట చెప్తా.
అంతే, ఎవరు వచ్చినా కానీ మీ కష్టం పట్టం తప్పదు. ఉమ్,
నేను ఎవరికి ఎత్తాను అప్పుడు నా నమ్మకం, నా ఓటు నా ఇష్టం.
ఉమ్. అంటే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నీకేయాలని లేదు, నీకేయాలని నాకు అది తెలియదు సార్.
ఉమ్,
ఎందుకంటే ఎవళ్ళు వచ్చినా ఎవళ్ళు స్వార్థం వాళ్ళే కానీ ఇది వీళ్ళకి చేద్దాం అనేది ఎవరికి లేదు. ఏదో 10 మాటలు చెప్పి అవతలకి వెళ్ళిపోతారు.
ఉమ్.
నేనైనా నీకు 4 మాటలు చెప్పి వ్యాపారం అమ్ముకుంటా, ఆ తర్వాత నా దారి నాది, నీ దారి నీది.
అవును.
అట్టాగే ఎవళ్ళైనా
ఉమ్.
ఎవడు పరిపాలన వాళ్ళదండి, ఎవడు వాళ్ళకి చెయ్యాలనిపిస్తే వాళ్ళు చేస్తారు.
రైట్.
మనదేముంది, ఎవడు పరిపాలన వచ్చినా మన రెక్కల కష్టం మనకు తప్పదు. లేనోడని 10 రూపాయలు మనకి ఇస్తారా? ఎవరో ఉండోళ్ళు వెళ్ళి లేనోళ్ళకి పెడతారు, లేనోళ్ళు వెళ్ళి ఉండోళ్ళకి పెడతారు.
<laughs> అవును.
నా లెక్క అంతే, నా వాస్తవం అంతే.